Vande Mataram. నేను మీ journalist Navatha. Welcome to R Political. Congress అగ్రనేత రాహుల్ గాంధీపై ఆ పార్టీకి చెందిన పంజాబ్ మాజీ నాయకురాలు నవజోత్ కౌర్ సిద్ధు ఫైర్ అయ్యారు. రాహుల్ గాంధీ మాటలకు చేతలకు సంబంధం లేదని పంజాబ్ కాంగ్రెస్ పార్టీ నుండి బహిష్కరణకు గురైన మాజీ ఎమ్మెల్యే నవజోత్ కౌర్ సిద్ధు విమర్శించారు. కోయంబత్తూరులో జరిగిన ఒక కార్యక్రమంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తీరుపై, రాహుల్ గాంధీ విధానాలపై విమర్శలు చేశారు. పంజాబ్లోని కాంగ్రెస్ పార్టీలో నవజోత్ కౌర్ కీలకంగా వ్యవహరించారు. క్రికెటర్, రాజకీయ నేత నవజోత్ సింగ్ సిద్ధు భార్య నవజోత్ సింగ్ కౌర్. ఆమె పంజాబ్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఇటీవల ఆ పార్టీపై విమర్శలు చేశారు. దీంతో ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. పంజాబ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ విభాగంలో తీవ్ర అవినీతి ఉందని, ఇంకా ఇలానే ఉంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓడిపోవడం ఖాయం, అధికారం చేపట్టడం కష్టమని ఆమె స్పష్టం చేశారు. రాహుల్ గాంధీ మాటలకు చేతలకు సంబంధం లేదు. రాహుల్ చెప్పే మాటలు బాగుంటాయి కానీ చేసేవి మాత్రం భిన్నం. పంజాబ్లో ఆయన నియమించిన వ్యక్తులు కాంగ్రెస్ పార్టీని చంపేస్తున్నారు. పార్టీ బాధ్యతలు తీసుకున్న వారు అవినీతికి పాల్పడుతున్నారన్నారు. 8 నెలలుగా ఈ విషయం ఆయనతో చెప్పడానికి ప్రయత్నిస్తున్న సమయం అడిగినా కూడా ఇవ్వడం లేదు అంటూ ఆమె ధ్వజమెత్తారు. ఇప్పటికే పంజాబ్లో టికెట్లు అమ్ముకున్నారు. రాహుల్ గాంధీకి వాస్తవ పరిస్థితులు తెలియవన్నారు. కింది స్థాయిలో ఏం జరుగుతుందో ఆయనకు అర్థం కాదు. రాహుల్ చుట్టూ ఉన్న వ్యక్తులు ఆయనకు అసలు విషయం తెలియనివ్వరు. పార్టీలో ఏం జరుగుతుందో నాయకత్వం గుర్తించకపోతే దాని పరిణామాల్ని అనుభవించక తప్పదు అని నవజోత్ కౌర్ హెచ్చరించారు. ఇక ఇటీవల రాహుల్ గాంధీని నవజోత్ కౌర్ పప్పు అని కూడా విమర్శించారు. దీంతో కాంగ్రెస్ అధిష్టానం ఆమెను మరింత దూరం పెట్టింది. కాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ప్రస్తావిస్తూ ఆయనపై వ్యక్తిగత అవినీతి ఆరోపణలు లేవని, ఆయన ఆధ్యాత్మిక వ్యక్తి అని కొనియాడారు. మేము మా జీవితం నిజాయితీగా ఉన్నాము. నిజాయితీగా ఉండడం ద్వారా, ఆర్థికంగా ఇబ్బందులు పడటం ద్వారా పంజాబ్ ప్రజల, భారత ప్రజల విశ్వాసాన్ని మేము ఇప్పుడు పొందాము. మీరు ప్రధాని మోదీ వైపు వేలు చూపలేరు. ఆయనను తాకడానికి ప్రయత్నించండి. ఆయన దగ్గర ఒక్క పైసా ఉందా? ఆయనపై ఏదైనా ఫైల్ ఉందా? ఆయనను వ్యక్తిగతంగా తాకడానికి ప్రయత్నించండి. ఆయనకు వ్యతిరేకంగా ఏమీ లేదని సిద్ధు స్పష్టం చేశారు. ఏదేమైనా పంజాబ్లో కూడా కాంగ్రెస్ పని కేల్కతం, దుకాన్ బంద్ అనే విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. పంజాబ్లో కూడా భారీ ఎత్తున బీజేపీలోకి చేరికలు రాబోతున్నాయి. రాబోయే మళ్ళీ పంజాబ్లో ఎన్నికలలో బీజేపీ కాషాయ జెండాను ఎగరవేయడంలా ఖాయంగా కనిపించడంతో పాటు అక్కడ కాంగ్రెస్ డక్అవుట్ అయినా ఆశ్చర్యపోనవసరం లేదు అంటున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ తెలుసు R group of channels, R Voice, R Political, R Samskruthi మూడు మన ఛానల్సే. So please subscribe our channels. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేస్తూ ఉండండి. మీరు చేసే ప్రతి కామెంట్ వాల్యుబుల్. అలాగే మీరు చేసే ప్రతి లైక్, షేర్ మన వీడియోస్ వైరల్గా మారడానికి ఉపయోగపడతాయి. ఆర్థికంగా మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతిరోజు తపన పడుతున్న ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.